ఈరోజు ఎక్కడ చూసుకున్నా కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పేద మధ్యతరగ కుటుంబాల పరిస్థితి ఎట్లా ఉందంటే పేదలు ఆరోగ్యశ్రీ ఇచ్చుకుని వెళ్తే కనీసం ప్రైవేట్ హాస్పిటల్లో వాటిని కన్సిడర్ చేయకపోగా వాళ్ళని డబ్బులుంటే ఉండండి లేకపోతే బయటికి పోండి అని నిర్దయగా మాట్లాడే పరిస్థితి ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం మాకు డబ్బులు ఇవ్వలేదు దానివల్ల ఇట్లా చేస్తున్నాం అని చెప్పే పరిస్థితి లేదు మీరు చూస్తున్నారంటారా నాతో రండి పేషెంట్లు ఎవరైనా చూపిస్తా మీరు వాళ్ళకి మళ్ళీ ఆరోగ్యశీల చేయిస్తానంటే పదండి వెళ్ళాం అలాగే మీరు తేని మీకు సంబంధం లేని నలభై సంవత్సరాల సీనియర్ అని చెప్పుకునే ఒక మనిషి తను సీఎంగా నాళ్ళలో ఒక్క మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయలేకపోయాడు కానీ జగన్ గారి హయాంలో వచ్చిన మెడికల్ కాలేజ్ అన్నిటికీ కుంటి సాకులు చూపిస్తూ ప్రైవేటైజ్ చేస్తున్నారు ఈరోజు చాలా మంది ప్రభుత్వం ప్రైవేటైజ్ చేస్తే ఏమొద్ది ప్రైవేటైజ్ చేస్తే ఇంకా మంచిగా అని మారుతున్నారు మనం ఎక్కడ దాకా ఎలా మన రైతుల పరిస్థితి ఆలోచిద్దాం రైతులు మొన్న యూరియా కట్టలు సబ్సిడీలో దొరకకపోతే బయట షాపుల్లో కొనుక్కున్నారు ఏదైనా ఒక ప్రైవేటు షాప్ అతను అయ్యో రైతులు కష్టపడుతున్నారే వీళ్ళకి తక్కువ రేటుకి ఇద్దామని ఇచ్చారా డబుల్ రేట్ ట్రిపుల్ రేట్కి అమ్మారా గవర్నమెంట్ కనీసం ఆ డబుల్ రేట్ ట్రిపుల్ రేట్ అమ్మేదాన్ని కూడా ఆపలేకపోయింది యూరియా కట్టల్లోనే మీరు బ్లాక్ లో అమ్ముతుంటే ఆపలేకపోతే రేపు మెడికల్ కాలేజ్ సీట్లు కానీ రేపు వైద్యాన్ని గాని ప్రైవేట్ వాళ్ళు డబ్బు డబ్బుదావంతో ప్రజల్ని చంపేస్తే ఎవరు ఆపుతారు రేపు మీరు ఆరోగ్యశ్రీగా దగ్గొట్టేసేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా చేశారు గవర్నమెంట్ హాస్పిటల్కి అయినా వెళ్ళి ఉచిత వైద్యం చేయించుకుందాం అంటే ఈరోజు దాన్ని ప్రైవేట్ పరం చేస్తే ఇక ప్రజలు ఏమైనా రోగం వస్తే సమస్య నానికి వెళ్ళాలి ఇదోటైనా మీరు కోరుకునేది మాకు అర్థం కాని విషయం ఏంటంటే తుఫాను సైతం పక్కకి తప్పించగల చంద్రబాబు అంత విషయం ఉన్న చంద్రబాబు గారికి ఈ చిన్న విషయం అట్టా తెలియకుండా పోయింది అనేది మాకు అర్థం అసలు ఎప్పుడు వరల్డ్ కప్ గెలవని ఉమెన్ టీం ని ఈయన బాగా పుష్ చేసి వరల్డ్ కప్ గెలిపించగల లోకేష్ గారికి మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ లో ఉన్న దాన్ని ప్రైవేట్ చేయకూడదు దాని దానివల్ల ఇన్ని కష్టాలు ఎదురవుతాయని అట్టా తెలియకుండా పోయింది మా లాంటి చిన్న చిన్న ప్రాణులకి తెలిసినప్పుడు ఇంత తుఫాన్లు తప్పించే వాళ్ళకి ఇత గాలు నాపే వాళ్ళకి టెంపరేచర్ కంట్రోల్ చేసే వాళ్ళకి ఎందుకు తెలియలేకపోతుంది అనేది మా ఘోష మా ఘోష వినండి లేదు మేము ప్రైవేట్ పరమే చేస్తాం ఏం చేసుకుంటారు చేసుకోండి ఇప్పుడు మేము గద్దెనెక్కాం మీరేం చేయలేరు అనుకుంటే మేము జనాలతో కలిసి ఇట్టాగే పోరాటాలు చేస్తాం మీరు కేసులు కట్టండి ఏమైనా చేయండి మేము పోరాటం మాత్రం ఆపం ఏదైతే ప్రైవేటైజేషన్ జీవో మీరు ఇచ్చారో దాని వెనక్కి తీసుకునే వరకు ప్రతి గ్రామానికి వెళ్తాం ప్రతి ఇంటికి వెళ్తాం మీరు చేసే ప్రతి మోసము చెప్తాం మీ గ్యాస్ బండ్ల మోసం దగ్గర నుంచి ప్రతి మోసాన్ని ప్రజలకి మంచి కథలాగా అందరికి మీరంతా అబద్ధాలు ఎలా చెప్పారో మీరు చేసే మోసాలను మేమంతా ప్రజల్లోకి తీసుకెళ్లి చెప్తాం